బద్ధకం fellow. Nicely coat them. Come on, come on, stories తర్వాత, we getting late. చాలా అంటే చాలా ఆడ్గా కనిపిస్తుంది.
But I don't like rain.
Hello, hi, good morning and welcome back. కొత్తగా అనిపిస్తుంది, కొంచెం గ్యాప్ వచ్చి వీడియో ఎడిట్ చేస్తుంటే చాలా కొత్తగా అనిపిస్తుంది. మళ్ళీ వ్లాగ్ స్టార్ట్ చేయడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం. ఎనీవేస్, ఆ రోజు అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను, సారీ లంచ్ బాక్స్కి రెడీ చేస్తున్నాను అనమాట. ఇది యశికకి చాలా ఫేవరెట్. వీక్లీ వన్స్ ఖచ్చితంగా చేస్తాను అండ్ కొంచెం హెల్తీగా చేస్తాను. ఎలా అనేది మీకు కూడా చూపిస్తాను ఇవాళ.
కొంతసేపు కూర్చోవచ్చా?
బద్ధకం ఫెలో. ఇందాక నిద్రలేపి వెళ్ళాను, దా బ్రష్ చేయిస్తాను అని. అయితే 1 మినిట్ అనింది, తర్వాత 2 మినిట్స్ అనింది, తర్వాత because I'm 5 years old 5 minutes అనింది. ఇప్పుడు 10 మినిట్స్ అయింది. ఇప్పుడేమో కాసేపు కూర్చోనా లేచి అంటుంది.
Please mummy.
అక్క ఆల్రెడీ రెడీ అయిపోయింది తెలుసా. అక్కకి నేను బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తున్నా. చూడు అక్క వచ్చేసింది. లే, గెటప్.
అక్క రెడీ అవ్వలేదు కదా.
ఇది రోజు మార్నింగ్ ఉండే లిటిల్ డ్రామా. ఓకే, ఇక్కడైతే ఫస్ట్ pasta నేను వాటర్లో కొంచెం సాల్ట్, లైట్గా ఆయిల్ వేసి ఉడకపెట్టేశాను. ఆ తర్వాత దీనికోసం మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అయితే మూడే మూడు. ఒకటి స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటాయి కదా, స్ప్రింగ్ ఆనియన్ బల్బ్స్. ఆ తర్వాత ఏంటది గార్లిక్ చాలా బాగా క్రష్ చేసుకున్నాను. ఆ తర్వాత టొమాటో. కావాలంటే మీరు బటర్ వేసిన తర్వాత ఒక పచ్చిమిరపకాయ వేసుకోవచ్చు, లాస్ట్లో అది తీసేసేయచ్చు కొంచెం స్పైస్ కావాలంటే. పిల్లలు కూడా రెడీ అయిపోయారు, వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తున్నాను. సో నేను ఎలా చేస్తానంటే ఈ pasta కి బయట నుంచి తెచ్చిన సాస్ అసలు ఏమీ యూజ్ చేయను. ఇంట్లో మాత్రమే టొమాటోస్ ఉంటాయి కదా, so based on the pasta quantity tomatoes అనమాట 2 or 3 తీసుకుంటాను. వాటిని మంచిగా సాస్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా చేస్తాను. ఇది బాగా మ్యాష్ అయిన తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ వేసి మళ్ళీ బాగా ఉడకనిస్తాను. అంటే కొంచెం సాస్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా. మామూలుగా టొమాటో కెచప్ అది వేస్తాం కదా, అది వేయకుండా. సో ఇప్పుడు కొంచెం వాటర్ వేసి మళ్ళీ ఉడికిస్తాను. అది ఇంకా కొంచెం బాగా ఆ కన్సిస్టెన్సీ మారాలి. ఆ తర్వాత ఫైనల్గా pasta వేసేసి ఇంకా స్ప్రింగ్ ఆనియన్స్, కొన్ని చిల్లీ ఫ్లేక్స్.
సో బేసిక్గా ఫస్ట్ బటర్ వేసాను, కొంచెం ఆ స్ప్రింగ్ ఆనియన్ బల్బ్స్ ఉంటాయి కదా అది వేసాను. ఆ తర్వాత గార్లిక్ ఫైన్గా క్రష్ చేసుకుంది బాగా సాటే చేసి తర్వాత అందులో టొమాటో వేసాను, కొంచెం సాల్ట్, లైట్గా పసుపు కూడా. ఇది ఇండియన్ టచ్ ఉంటుంది అనమాట ఫుల్గా. కొంచెం పసుపు వేసి ఆ తర్వాత బాగా మ్యాష్ చేస్తాను ఆ టొమాటోస్ని. ఎలా అంటే బాగా మ్యాష్ అయిన తర్వాత మళ్ళీ ఒక 2-3 టైమ్స్ వాటర్ వేసి మళ్ళీ బాగా లైట్గా ఉడకపెడతాను అనమాట. కొంచెం టైం టేకింగ్ అనిపిస్తుంది కానీ మనం యాక్చువల్లీ కెచప్ వేస్తే ఎలా కన్సిస్టెన్సీ వస్తుందో అలా ఉంటుంది. చూస్తేనే అర్థమైపోతుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. అందులో తర్వాత నేను కొంచెం పెప్పరు, లైట్గా ధనియాల పొడి వేస్తాను. ఆ రోజు అనుకోకుండా జీరా పౌడర్ వేసేసాను మర్చిపోయి, బట్ ఆ రోజు అది కూడా బాగుంది మమ్మీ అనింది. But I suggest not to use the jeera powder, only pepper powder, కొంచెం చిల్లీ ఫ్లేక్స్, మీకు కావాలంటే ఆరిగానో కూడా వేసుకోవచ్చు. బిలీవ్ మీ, ఆ టొమాటో ఆ సాస్ ఉంది కదా, అది మంచిగా వచ్చింది అంటే అసలు చాలా యమ్మీగా ఉంటుంది. మనం బయట నుంచి స్టోర్ బాట్ తెచ్చి పెట్టామనే గిల్ట్ ఉండదు. నాకు అస్సలు నచ్చట్లేదు ఎందుకు ఈ మధ్య ప్యాక్డ్ వేవి వాడడం. అండ్ ఇది రీసెంట్గా మాధవ్కి కూడా చాలా ఫేవరెట్ అయిపోయింది.
యశిక
ఎప్పుడైనా ఈవినింగ్స్ pasta చేసి పెడతావా అని అడుగుతాడు.
దానా లంచ్ బాక్స్ పెట్టుకుందా.
సో అంత ఫేవరెట్ అయిపోయింది ఇంట్లో.
షూ వేసుకో లోపు.
Where do I keep it? Mom,
ఇప్పుడే నువ్వు మిల్క్ తాగావు కదా సీరియల్తో, వెంటనే నువ్వు ఆరెంజ్ జ్యూస్ తాగొద్దు. కాసేపు అయ్యాక you keep it in your bag.
Can I drink Kango?
You put it in your bag.
But I want. She wants to drink and go. So many.
Come on, come on, stories తర్వాత, we getting late.
So many.
వీళ్ళని డ్రాప్ చేసి వచ్చిన వెంటనే నాకు కాల్ ఉంది. So I just want them to be on time. మీతో మాట్లాడి నాకు కూడా టైం అలా వచ్చేస్తుంది కదా. పద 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 మూ.
Akka.
ఇవాళ ఈ వీక్లోనే హైయెస్ట్ ఉందన్నమాట temperature. It's going up to 26. So బాగా ఎండగా ఉండబోతుంది.
But now it's 25.
వీక్ అంతా బాగుంది ఎండగా, బట్ సాటర్డే వచ్చే టైంకి ఎక్కడికైనా వెళ్దాం అంటే లైట్గా షవర్స్ అండ్ క్లౌడీ అని చూపిస్తుంది.
I want
and మెష్వి ఇవాళ చాలా హ్యాపీగా ఉంది. ఎందుకు mesh?
because smiley chocolate.
Smiley chocolates. దానికి అదేంటో ఒక 4 days back నిద్ర లేచిన వెంటనే స్మైలీ చాక్లెట్స్, నిద్రలో కలొచ్చిందో ఏమో చాక్లెట్స్ కావాలని, నిద్ర లేచిన వెంటనే పద ఇప్పుడే వెళ్దాం మనం స్మైలీ చాక్లెట్స్ తీసుకుందామని. అవేమో లిండ్ చాక్లెట్స్ అనమాట. ఇక్కడ అన్నీ దొరుకుతాయి కానీ 2-3 స్టోర్స్లో వెతికాము, లిండ్ స్మైలీ చాక్లెట్స్ దొరకలేదు. ఎప్పుడైనా స్విండన్కి వెళ్ళి లిండ్ అవుట్లెట్ వెళ్తాం కదా, అక్కడ తీసుకొస్తాం. లాస్ట్ టైం అక్కడ తీసుకొచ్చాం. అసలు అప్పటి నుంచి లిటరలీ మాధవ్ని పద ఇప్పుడే స్విండన్ వెళ్దాం తీసుకొద్దామని, అండ్ మాధవ్ కూడా రెడీ అయిపోయాడు స్విండన్ వెళ్దాము అని. బట్ నేను చెప్పా దానికోసం ఎవరన్నా అసలు వెళ్తారా, వద్దు, అడిగిన వెంటనే గంటన్నర ట్రావెల్ చేసి చాక్లెట్ కోసం వెళ్తారా, నో వే అని చెప్పా.
ఇంకా ఫైనల్గా ఆలోచించాడు. వాళ్ళ ఫ్రెండ్ ఒక అతను స్విండన్ నుంచి వస్తాడు. సో అతనికి చెప్పాడు, ప్లీజ్ నువ్వు కొంచెం అవుట్లెట్కి వెళ్ళి తీసుకొస్తావా అని. సో అతను ఇవాళ తీసుకొని ఆఫీస్కి వస్తున్నాడు అనమాట. ఎంఎస్వి వచ్చేసాను. I'm on time. Actually 10 minutes ముందే వచ్చాను. టైం ఇంకా 8:50. So I still have 10 minutes. Usually 9 o'clockకి login, but నేను కొంచెం ఎర్లీగా లాగిన్ అవుతాను because pickups drops అవి ఉంటాయి కదా. అండ్ మొన్న హెన్నా పెట్టుకున్నాను. హెన్నా అండ్ అదేంటది మొరింగా అని వస్తుంది నాకు, ఇండిగో హెన్నా పెట్టుకుని తర్వాత ఇండిగో పౌడర్ పెట్టుకున్నాను. మీరు ఆ వ్లాగ్ షూట్ చేశాను, మరి ఇంకా పోస్ట్ చేశానో లేదో. అప్పుడు ఏం చేశానంటే ఇండిగో పౌడర్ పెట్టుకున్నప్పుడు ఏదో అట్లా మర్చిపోయి చేత్తో పెట్టేసుకున్నాను. లిటరలీ నా చెయ్యి అంతా బాగా బ్లాక్గా అయిపోయింది. చాలా అంటే చాలా ఆడ్గా కనిపిస్తుంది. సో కొన్ని రోజులు ఆగాను. ఇవాళ I think better అనుకుంటాను. కొంచెం ఉంది కానీ చాలా దారుణంగా ఉండింది. సో ఆల్మోస్ట్ పోయింది కదా. ఇంకా నెయిల్స్ దగ్గర ఇదిగో బ్లాక్గా అలా ఉంది. సో నెయిల్ పెయింట్ వేసి కవర్ చేసేద్దాం. అయిపోయింది, ఆల్ గుడ్. 8:55 అయింది. అండ్ కాల్ అని చెప్పాను కదా, 9 o'clockకి స్టార్ట్ అవుతుంది, 9 to 10. ఆ తర్వాత మనం బ్రేక్ఫాస్ట్ చేద్దాం.
ఇది ఆఫ్టర్నూన్ ఎప్పుడు పొద్దున్న బ్రేక్ఫాస్ట్ అని చెప్పాను కదా, బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. మళ్ళీ పని చేసుకుంటూ ఉన్నాను. పిల్లలు కూడా వచ్చేసారు స్కూల్ నుంచి. ఆ తర్వాత గుర్తొచ్చింది, ఓకే వ్లాగ్ ఏదో స్టార్ట్ చేశాను కదా పొద్దున అని చెప్పి. ఇంకా ఇవి కొన్ని సమ్మర్ వేర్ ఏవో తీసుకున్నాను పిల్లలకి, అవే ట్యాగ్స్ అవన్నీ కట్ చేస్తున్నాను. అండ్ వాళ్ళైతే లిటరలీ వాళ్ళ డాడీ కోసం వెయిటింగ్, చాక్లెట్స్ కోసం యాక్చువల్లీ, డాడీ కోసం కాదు. ఇంకా వ్లాగ్స్ బాగా డిలే అయ్యాయి కదా, యాక్చువల్లీ 1 మంత్ అయింది అనుకుంటాను నేను వీడియో పెట్టి. మధ్యలో షూట్ చేయలేదు, నేను ఎడిట్ చేయలేదు. 2 వీడియో షూట్ చేసినట్టున్నా, ఇదొకటి ఇంకొకటి. అవి ఎడిట్ చేసే టైం కూడా నాకు రాలేదు, because again work ఎక్కువైపోయింది. లిటరలీ ఈవినింగ్స్ కూడా కూర్చొని చదువుకుంటున్నాను. ఒక్కోసారి ఎలా ఉంటుందంటే పొద్దునంతా మీటింగ్స్ అవి ఉండి నాకు మైండ్ పనిచేయకుండా నైట్ పిల్లలందరూ పడుకున్న తర్వాత కూర్చొని చేస్తేనే నాకు పని అవుతుందన్నమాట. సో ఆ స్టేజ్లో ఉన్నాను.
తప్పు.
స్మైలీ చాక్లెట్స్ కోసం వచ్చేసారు.
WhatsApp mummy.
Chillies లేవు, మీకోసం బిర్యానీ చేద్దాం అనుకున్నా.
బిర్యానీ రేపు చేసుకుందాం.
Egg biryani.
Egg biryani okay. Chicken biryani రేపు. చికెన్ బిర్యానీ
నిన్న చెప్పాను కదా ఎగ్ బిర్యానీ చేసుకుందాం రేపని.
ఓకే, తీసుకొస్తా వెళ్ళి.
Nana, ఇది చూడు. I got the
Good, excellent.
ఇది చూడు ఎంత కూల్గా ఉన్నాయో. నువ్వు 13 పౌండ్. ఏమేమి ఉంది లోపల?
నీకు అసలు ఇవే అని గుర్తున్నాయా ఈ చాక్లెట్స్ అని?
నేను This one.
ఏ, నేనే 3 తినేసా.
3యా?
నువ్వు కూడా తిను మమ్మీ.
నేను తిన్ను.
Mommy, which color shall I use?
Blue,
Which blue?
dark blue.
Okay. I like dark blue than light blue, but you choose side.
ఇంకా ఇది ఈవినింగ్ స్టడీ టైమ్. రోజు మిష్వి కొన్ని లైన్స్, సెంటెన్సెస్ అవి ట్రై చేస్తుంది, స్కూల్లో నేర్చుకుంటుంది. సో రోజు లైన్స్ కాదు యాక్చువల్లీ వర్డ్స్ రాస్తుంది, ఎప్పుడైనా సెంటెన్స్లు ట్రై చేస్తుంది. కానీ బుక్ రీడ్ చేయడం మాత్రం అసలు చేయట్లేదు. కానీ పర్లేదు బాగానే చేస్తుందని వాళ్ళ టీచర్ చెప్పింది.
Mummy, which sentence shall I do?
I like rain.
But I don't like rain, but it's just a sentence.
You don't want to write because you don't like rain?
I do, because I'm learning sentences in my school.
2 రోజుల నుంచి ఎగ్ బిర్యానీ తినాలని చాలా క్రేవింగ్ ఉంది. సో ఆ రోజు డిన్నర్ ఇంకా ఎగ్ బిర్యానీ త్వరగా ఫినిష్ చేద్దాం అని అనుకున్నాము. కానీ it suddenly started raining and weather ఎంత బాగా టర్న్ అయిపోయిందంటే, పొద్దున్న చెప్పాను కదా చాలా ఎండ ఈ వీక్ అంతా అట్లనే ఉందని, సాయంత్రానికి చల్లబడిపోయింది. It started raining. So ఆ ట్రాన్సిషన్ కదా భలే అనిపించింది. ఇంకా ఆ వెదర్లో ఏమనిపిస్తుంది నాకు, వేడివేడిగా ఈ ఆలు బజ్జీ, ఆనియన్ బజ్జీ అది తిందామని అనిపించింది. అసలు ఇలాంటివి తినడం పూర్తిగా ఆపేసాం. డీప్ ఫ్రైడ్ ఇవన్నీ ఎప్పుడో సంవత్సరంలో 2 సార్లు 3 సార్లు అట్లా ఉంటుంది. కాబట్టి ఆ తిన్న ఒకసారి ఏంటంటే గిల్ట్ లేకుండా మంచి వెదరు, మంచి టైమింగ్ చూసి అలాంటప్పుడు ఎంజాయ్ చేయడానికి ట్రై చేస్తాము.
ఒక సంవత్సరంలో వేసుకున్నాం ఎప్పుడైనా?
సో ఆ రోజు ఆలు బజ్జీ ఫర్ స్నాక్.
సాస్ కూడా వేసుకోవచ్చు. నువ్వునా?
మాకు ఎప్పుడూ అనిపిస్తూ ఉంటుంది, ఇండియాలో ఉంటే క్రేవింగ్స్ ఇంత కష్టపడి దాచుకోవడం కుదురుతుందా, ఇంపాసిబుల్ ఏమో. అట్లీస్ట్ మాకు ఇండియాలో ఉంటూ కూడా ఈ హెల్త్ కాన్షియస్, హెల్తీగా తినే వాళ్ళు ఉంటారు. బట్ మాకు చాలా కష్టమేమో అని అనిపిస్తుంది. మనకు అన్ని ఆప్షన్స్, డోర్ డెలివరీస్ ఎక్కువ ఉంటాయి కదా, సో ఎట్లా కంట్రోల్ చేసుకోవడం మా వల్ల అయితే కాదేమో అని అనిపిస్తుంది. ఇక్కడైతే ఆప్షన్స్ తక్కువ, మనమే వండుకోవాలి కాబట్టి ఏదో అలా అయిపోతుందిలే అని. సో ఇండియాలో ఉంటూ మీరెవరన్నా మీ థాట్స్ ఏంటి షేర్ చేయండి కామెంట్స్లో, చూద్దాము నిజంగానే కష్టమా అని. అండ్ ఆ రోజు డిన్నర్కి లైట్గా సాలెడ్ చేసుకున్నాను. ఈ సాలెడ్ నేను ఇన్స్టాలో పోస్ట్ చేసినప్పుడు చాలామంది రెసిపీ అడిగారు, నేను ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. So stay tune for it. ఎక్కువ టైం తీసుకొని ఎడిట్ చేసి పెట్టేశాను. ఇంకా ఎర్లీగా డిన్నర్ అయిపోయింది కదా, ఇక్కడైతే ఒక మూవీ చూద్దామని. ఆ టైంలో మూవీస్ ఏమీ లేవనుకుంటాను. కొన్ని రోజులు అయింది సావి రిలీజ్ అయ్యి, ఓకే చూద్దాం కదా టైం పాస్కి అన్నట్టు చూస్తూ ఉన్నాము.
Okay. Movie పెద్ద ఇంట్రెస్టింగ్ అని చెప్పను, పెద్దగా బోరింగ్ కూడా ఏం లేదు, టైం పాస్. సో అంతే ఇవాళకైతే. I hope you all enjoyed and see all very very soon.